అందరికీ నమస్తే అండి, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి basic tailor training program application registration date అనేది ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు పొడిగించారండి. సో ఈ కుట్టు మిషన్ల ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే కనుక త్వరగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడానికి అప్లికేషన్తో పాటు ఖచ్చితంగా రేషన్ కార్డ్ జిరాక్స్ అనేది ఉండాలి. అది ఓల్డ్ రేషన్ కార్డ్ అయినా పర్లేదు, న్యూ రేషన్ కార్డ్ అయినా పర్లేదు, రెండు ఉన్నా పర్లేదు. అండ్ ఆధార్ కార్డ్ జిరాక్స్ కూడా జత చేసి మీ సచివాలయంలో వెల్ఫేర్ గారిని సంప్రదిస్తే కనుక అప్లై చేసుకోవచ్చు. ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ ఎవరంటే ఏజ్ అనేది పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉండాలి. ఈ స్కీమ్ కేవలం ఆడవాళ్ళకి మాత్రమే. వయసు పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉండాలి. అలాగే వైట్ రేషన్ కార్డు కలిగి ఉండాలి. కుటుంబంలో కేవలం ఒకరికి మాత్రమే అప్లై చేసుకోవడానికి అర్హత ఉందండి. అప్లై చేసుకునేటప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ కనుక, ఇన్కమ్ సర్టిఫికేట్ కనుక లేకపోతే కనుక నో ప్రాబ్లం అండి. Caste certificate, ration card and Aadhaar కార్డ్తో apply చేసుకోండి. కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది మీరు అప్లై చేసుకోండి, ఎందుకంటే ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మార్చ్ ట్వంటీ ఫిఫ్త్ వరకు ఎక్స్టెండ్ చేశారు, రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ట్వంటీ ఫిఫ్త్ వరకు ఎక్స్టెండ్ చేశారు కాబట్టి అందరూ త్వరగా అప్లై చేసుకోండి. ఇలాంటి మరిన్ని విషయాలు, గవర్నమెంట్ స్కీమ్స్ ఏమైనా వెంటనే లాంచ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ అందాలి అంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.